ములుగు జిల్లా నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే వైఫై, టీవీ ఛానల్స్ ఫ్రీ. తమను సర్పంచ్ గెలిపిస్తే ప్రతి ఇంటికి వైఫై, 5 ఏళ్లు టీవీ ఛానల్స్ పెట్టిస్తానని హామీ ఇచ్చిన ఘటన ఏటూరు నాగారంలో జరిగింది. బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ధనలక్ష్మి భర్త చక్రవర్తిపై హామీలతో కూడిన బ్యాండు రాసిచ్చారు. పంచాయతీ ఫండ్ ప్రతి రూపాయి ఖర్చు గ్రామస్తులకు తెలియజేస్తానని పేర్కొన్నారు. గోదావరి కరకట్ట లీకేజీలు అరికడతామని, సైడ్ కాల్వలు కోతుల బెడద నుంచి విముక్తి కలిగిస్తామన్నారు.
అన్నా నమస్తే.
ప్రజలకు నమస్కారం. ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీలో నేను బీజేపీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీలో పాల్గొంటున్నాను. నరేంద్ర మోదీ గారు మనకి చేసే పథకాలలో మనకి సీసీ రోడ్లు, డ్రైనేజీ, వైకుంఠ ధామాలు, గరీబ్ యోజన కింద రేషన్ బియ్యము, పల్లె పల్లె ప్రకృతి అని, ప్రకృతి వనము అని మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. కానీ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మాత్రం 30 సంవత్సరాల పరిపాలన, కాంగ్రెస్ పరిపాలనలో ఏటూరునాగారం గ్రామ పంచాయతీని ఏమాత్రం అభివృద్ధి చేయలేదు. బీఆర్ఎస్ 10 ఏళ్ల రాష్ట్ర పాలనలో కూడా ఎటువంటి అభివృద్ధి లేదు. కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా నన్ను గెలిపించి కేంద్రం నుంచి వచ్చే నిధులు తెప్పిస్తాను. అదేవిధంగా ఏ విధంగా నేను ఖర్చు చేస్తున్నానో అనేది ఆన్లైన్లో కూడా పెడతాము. ఇంకొకటి ఏంటంటే వైఫై నెట్వర్క్, టీవీలో ఛానల్స్ అన్నీ 5 సంవత్సరాల వరకు ఫ్రీగా ఇస్తాము. నన్ను గెలిపిస్తే ఇవన్నీ ఫ్రీగా ఇస్తాము. అందుకోసమే అందరూ గ్రామ ప్రజలందరూ కలిసి బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుచున్నాను.
బ్యాట్ గుర్తుకే భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.